Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వేడి అనేది రోజు చూస్తూనే ఉన్నాం. రోజు ఒక రకమైనటువంటి స్టేట్మెంట్ ఒక్కొక్క పార్టీ దగ్గర నుంచి వస్తుంది. సరే, కూటమిగా ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన పక్షాలు మాత్రం చాలా ధైర్యంగా ఉన్నాయి. ప్రతిరోజు మీటింగ్లు పెట్టుకోవడం, ఖరారు చేసుకోవడం, త్వరలోనే క్యాండిడేట్స్ లిస్ట్ అనేది కూడా రాబోతోంది. 15వ తారీఖు లోపల ఫస్ట్ లిస్ట్ అనేది ఒక న్యూస్ అనేది తెలుస్తుంది. వేరస్ వైఎస్ఆర్సీపీలో ఇప్పటికే చాలా పెద్ద ముసలం పుట్టింది. ఇప్పటికే దాదాపు 6గురిని సస్పెన్షన్ వేటు కూడా వేయడానికి సిద్ధపడ్డారు. ఎందుకంటే పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అది మాత్రమే కాకుండా ఈ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ఏదైతే ఉందో దాని ద్వారా 4 ఎమ్మెల్యేలు, 2 ఎమ్మెల్సీలు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, అలాగే ఎవరైతే ఎమ్మెల్సీలు మారారో సి రామచంద్రయ్య కావచ్చు, లేదంటే మిగతా వాళ్ళు కావచ్చు, వీళ్ళని అనర్హులుగా ప్రకటించాలి అని ఇప్పుడు ysrcp నిర్ణయం తీసుకుంది అనేది ఒక సమాచారం. ఇదిలా ఉంటే అభ్యర్థుల్ని మారుస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఆడుతున్నటువంటి రాజకీయ ఈ క్రీడకి వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నేతలే భయపడుతున్నారు. ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు సస్యమీర అంటున్నారు, మీరు ఏదన్నా చేసుకోండి, మేము మాత్రం పోటీ చెయ్యం. ఎందుకంటే సజ్జల రెడ్డి చెప్పినా, విజయసాయి రెడ్డి చెప్పినా, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి చెప్పినా సరే వినేటువంటి రెడ్డి నాయకుడు వైఎస్ఆర్సీపీలో ఎక్కడ సరిగ్గా కనిపించట్లా. చిన్న మచ్చు తునక నరసరావుపేటకు సంబంధించినటువంటి అంశాన్ని పరిశీలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు గోపిరెడ్డికి టికెట్ ఇవ్వాలని నిర్ణయించారు. గజ్జల గారికి మాత్రం టికెట్ లేదు, గజ్జల బ్రహ్మారెడ్డి గారికి. సో అక్కడ వచ్చేసరికి వైసీపీలో ఉన్నటువంటి అసమ్మతి వర్గాలన్నీ ఏకమవుతున్నాయి, వాళ్ళకి ఎలా టికెట్ ఇస్తారు మాకు ఇవ్వకుండా అని చెప్పి. సో ఇక్కడ రెడ్డి రెడ్డి వర్సెస్ రెడ్డి అన్నట్టుగానే ఇక్కడ నడుస్తుంది. ఇది కేవలం నరసరావుపేటకు సంబంధించి మాత్రమే కాదు, యావత్ రాష్ట్రంలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీని ప్రస్తుతానికి అవాయిడ్ చేసి ఉంటే ఉంటాం, చేసుకుంటే చేసుకుంటాం వ్యాపారాలు, అంతేగాని ఇప్పుడు వచ్చేటువంటి ఈ కీలకమైనటువంటి ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా అనవసరంగా పరువు పోగొట్టుకోకూడదు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి. దీనికి కేసీఆర్ గారిని ఉదాహరణగా చూపిస్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చకుండా కేసీఆర్ ఆడినటువంటి ఆ రాజకీయ క్రీడలో ఆయన ఒక రకంగా గెలిచాడు, కానీ చాలా చోట్ల గెలవలేదు. సరే, సిట్టింగ్ ఎమ్మెల్యేలను అలాగే కొనసాగిస్తున్నాడు కాబట్టి ఇప్పటికి కనీసం ఆ సీట్లన్నా వచ్చాయి పరువు పోగొట్టుకోకుండా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా 92 నియోజకవర్గాల్లో, ఒకటి కాదు రెండు కాదు, 92 నియోజకవర్గాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలని మారుస్తున్నారు. చాలా మందికి టికెట్ కూడా లేదని చెప్తున్నారు. ఇది కూడా ఒక పిచ్చి చర్యగా అభివర్ణిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. ఈ రిస్క్ కేసీఆర్ తీసుకోలేదు కాబట్టి పరువు పోగొట్టుకోకుండా ఉన్నాడు. ఇప్పుడు దీన్నే రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలందరూ జగన్మోహన్ రెడ్డి గారికి, విజయసాయి రెడ్డికి, సజ్జల రామకృష్ణారెడ్డికి వీళ్ళకి చెప్తున్నారు, చెప్పినా కూడా వీళ్ళేం పట్టించుకోవట్లా, ఏదో బుజ్జగించడానికి ప్రయత్నిస్తున్నారు అంతే. కేసీఆర్ చేశారు అని మీరు అనుకుంటున్నారు తప్ప సిట్టింగ్లను ఆయన మార్చలేదు కాబట్టి పరువు పోగొట్టుకోలేదు కనీసం. ఇప్పుడు మీరు 92 మందిని ఇక్కడి నుంచి మార్చి పక్క నియోజకవర్గాలని ఇంకోటిని ఎంపీలని ఎమ్మెల్యేలని ఎమ్మెల్యేలని ఎంపీలని ఇలాగ మీరు జంబులు చేస్తుంటే ఎవరు అసలు పట్టించుకునేది? అది చాలా పెద్ద తప్పు, మీరు ఎందుకు చేస్తున్నారు అని చెప్పి వాళ్ళే ప్రశ్నిస్తున్నారు. చెప్తే వీళ్ళకి సమాధానం లేదు. కేవలం రెడ్డి సామాజిక వర్గం ఒకటే కాదు, ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కూడా ఎస్సీ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో, ఎగ్జాంపుల్ నిన్న మొన్న కూడా వచ్చింది జొన్నలగడ్డ పద్మావతి గారి వీడియో. సింగనమలలో నీటికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఉన్నాయి, వాటిని చేయించుకోవాలి, ఇది చేయాలి అంటే ఎవరి కాళ్ళు పట్టుకోవాలి అంటే ఒక ఎస్సీ మహిళ ఇక్కడ గెలిచింది, ఇక్కడ పనిచేస్తోంది, ప్రజల కోసం ఇది చేస్తోంది అంటే ఎవరి పర్మిషన్ అడగాలి, ఎవరి ప్రాపకం కావాలి, ఎవరి కాళ్ళు పట్టుకోవాలి, మరి ఇంత అవమానంగా చూస్తారా అన్నటువంటి ఒక వీడియో బయటికి వచ్చి వైరల్ అయింది. ఇవే కాదు, పూతలపట్టుకు సంబంధించినటువంటి ఎంఎస్ బాబు కావచ్చు, ఇతరత్ర ఉన్నటువంటి నేతలు కావచ్చు, అనేక మంది ఇప్పుడు తెలుగుదేశం జనసేన కూటమిలో చేరడానికి సిద్ధపడుతున్నారు. వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి అంతర్గత విభేదాలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా ఆయన తీసుకునేటువంటి నిర్ణయాలు, రాజకీయ వ్యూహాలు, వీటి వల్ల మొత్తం పార్టీలో ఉన్నటువంటి అనేక మంది ఇబ్బందుల పాలవుతున్నారు. ఇది వాళ్ళకి తెలియట్లేదా అంటే వచ్చే ఎన్నికలు కదా, చూస్తే చూసుకుందాం అన్నట్టుగానే ఉన్నారు. మేము పోటీ చేయం ముర్రో అని మొత్తుకుంటున్నటువంటి ఇతర సామాజిక వర్గ నేతల్ని కూడా మీరే పోటీ చేయాలి, మీరు చేసి తీరాలని ఖచ్చితంగా చెప్తున్నారు. వాళ్ళు మేము కాడు వదిలేస్తున్నాం, మాకు సంబంధం లేదు, ఈ ఎన్నికల్లో మేము పోటీ చెయ్యము, మీకు కావాలంటే ఫండింగ్ ఏదో ఒకటి చేస్తాం తప్ప ఈ ఎన్నికల్లో దయచేసి మమ్మల్ని దూరం పెట్టండి, మేము రావట్లేదు అని చెప్పి చెప్తున్నారు. ఈ రకమైనటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీలో ఉంది. అసలు ముఖ్యంగా వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి నామినేటెడ్ పదవి కావచ్చు, ఏది తీసుకున్నా సరే రెడ్డి సామాజిక వర్గంతో నింపేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం పేరుతో మిగతా ఏదో మాట్లాడుతూ వస్తున్నారు. ఎక్కడ సామాజిక న్యాయం చేయలేదు, అందరికీ తెలిసిందే. ఏదో కార్పొరేషన్ల పేరుతో తిమ్మిని బమ్మిని చేసి బమ్మిని తిమ్మిని చేసి ఇగో ఇది చేశాను అది చేశాను అని చెప్పడం తప్ప ఆయన పూర్తిగా వాళ్ళకి ఏం చేసింది లేదు. ఏ నియోజకవర్గంలో సరే, ఏ సామాజిక వర్గంలో సరే, ఏం తీసుకున్నా సరే ప్రతి చోట అసంతృప్తి అనేది గూడు కట్టుకుపోయినుంది. ఇటువంటి నేపథ్యంలో ముందుగా అసలు మొత్తం రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి చేస్తున్నటువంటి అన్యాయం, వాళ్ళని ఎలా వాడుకున్నారంటే ఇదిగో మనమే ఉన్నాం, అంతా మనదే రాజ్యం అన్నట్టుగా ముందు నుంచి తీసుకొచ్చి చివరాఖరికి వచ్చి రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసిన తర్వాత ఇక ఎవరు నిన్ను నమ్మం జగన్ అని చెప్పి ప్రజలు ఫిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వాళ్ళని ముందుకు తీసుకొచ్చేది చేద్దాం అన్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళు మాత్రం అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మేము మాత్రం ఈసారి మిమ్మల్ని నమ్ముకుని మేము ముందుకు వెళ్ళలేము అని చెప్పి తిరస్కారం చెప్తున్నారు. మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి రెడ్డి సామాజిక వర్గం యొక్క మద్దతు పూర్తిగా లేకపోతే అసలు ఆ పార్టీ మనుగడ అనేది ఉంటుందా? ఇది స్వయంకృత అపరాధం కాదా జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్నది? మిగతా వాళ్ళందరినీ దూరం పెట్టి కేవలం తనకి కావలసినటువంటి వాళ్లే, విజయసాయి రెడ్డో, సజ్జల రామకృష్ణారెడ్డో, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డో ఇలాంటి వాళ్ళని, వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళని, బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళని ముందు ఇలా పెట్టుకుని ఒక కోటరీ కింద వీళ్ళే మొత్తం అంతా అన్నట్టుగా నడిపించడం అనేది ఆయన తప్పు కాదా? సరే, బాలినేని మొత్తానికి బయటకు వచ్చారు ఆ కోటరీ నుంచి. ఎన్నికల్లో పోటీ చేస్తారో చేయరో, అసలు ysrcpలో ఉంటారో ఉండరో తెలియనటువంటి పరిస్థితి. ఇంకో పక్కన ఆళ్ల రామకృష్ణారెడ్డి మంగళగిరి, ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాడు, షర్మిల గారితో కలిసి ఆవిడతోటే నడుస్తానంటున్నాడు. అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి పరిపాలన మీద కేసులు వేస్తాను, అమరావతి మీద ఉన్న కేసులు వెనక్కి తీసుకుంటాను అన్నటువంటి స్టేట్మెంట్ కూడా మనం చూస్తున్నాం. సో ఇలా ఒక్కొక్కళ్ళు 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 పూర్తిగా పక్కకు వచ్చేస్తుంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరి కాక ఏమవుతారు? సో రెడ్లందరూ కూడా ఇప్పుడు ysrcpకి దాదాపుగా దూరం అయ్యారనే చెప్పొచ్చు. మరి ముందు ముందు ఇంకెటువంటి పరిణామాలు ఉంటాయి, ఎన్నికల ముందు ఎటువంటి సరళి ఉండబోతోంది, అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏమవుతారు అనేది వేచి చూడాల్సిందే. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.